యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ కూడా లివింగ్ గాడ్ మినిస్ట్రీ నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికి ప్రభు మనల్ని పిలిచాడు. ఆశీర్వదించేటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి మనము నిజమైన ఆశీర్వాదాన్ని, నిజమైన దీవెనను మనం పొందుకోవాలనంటే అక్కడ వ్రాయబడినటువంటి కండిషన్ ఏంటనంటే, కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక మీరేం చేయాలో తెలుసా? దీవించాలి. చూడండి, ఆత్మీయ పరిపక్వత కలిగినటువంటి వారిగా మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలి. ఆత్మీయ పరిపక్వత కలిగినటువంటి వారిలో కనబడేటువంటి ఒక ప్రాముఖ్యమైన లక్షణం ఏంటో చెప్పమంటారా? ప్రతీకారం తీర్చుకోవడానికి, అవమానించడానికి ఎన్నడూ కూడా వారు ప్రయత్నించరు. ఆత్మ సంబంధమైనటువంటి పరిపక్వత కలిగినటువంటి వారు దేవుని మనస్సును అర్థం చేసుకుంటారు కాబట్టి, దేవుని చిత్త ప్రకారం చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి దేవుడు కోరుకునేది ఏంటనంటే, ప్రతీకారం తీర్చుకోవాలన్నది దేవుని ఆలోచన కాదు. అవమానించినందుకు మనం తిరిగి అవమానించడం దేవుడు ఇష్టపడేటువంటి పద్ధతి కాదు. కాబట్టి వారన్నడూ కూడా ప్రతీకారం తీర్చుకోవడానికి ఆత్మీయ పరిపక్వత కలిగిన వారు ప్రయత్నించరు. కాబట్టి ఆత్మీయ పరిపక్వత కలిగినటువంటి వారిగా మన విశ్వాస జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలి. మరికొంతమంది ఏం చేస్తారని అంటే, ఎదుటి వారు దుఃఖపడుతూ ఉంటే, వారు బాధపడుతూ ఉంటే చూసి ఆనందిస్తూ ఉంటారు. ఇది కూడా ఆత్మీయ పరిపక్వతకు కారణం కాదు. ఎదుటి వారిని దూషించి, ఎదుటి వారిని బాధ పెట్టి వారు బాధపడుతున్నప్పుడు, వారు దుఃఖపడుతూ ఉన్నప్పుడు, వారు ఏడుస్తూ ఉన్నప్పుడు, అలాంటి వారిని చూసి వారు బాధపడుతున్నప్పుడు సంతోషించటం అది ఆత్మీయ పరిపక్వతకు నిదర్శనం కాదని వాక్యం స్పష్టంగా చెబుతుంది. అంత మాత్రమే కాదు, మనం ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తే ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, ఆ విషయాన్ని దేవుని చేతిలో నుండి మనం తీసుకుంటున్నాం. కాబట్టి మత్తయి సువార్త ఏడవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో వాక్యమే సెలవిస్తుందనంటే, తీర్పు తీర్చకండి, అప్పుడు మీ గురించి తీర్పు తీర్చబడదు. మీరు ఏ కొలత అయితే కొలుస్తున్నారో, ఏ తీర్పు అయితే తీరుస్తున్నారో అదే తీర్పు, అదే కొలత మీకు కూడా తీర్చబడుతుంది. ఆత్మీయ పరిపక్వత కలిగినటువంటి వారిగా మనం చేయవలసిన పని ఏంటంటే, ఎవరైనా మనల్ని బాధ పెట్టినప్పుడు, ఎవరైనా మనల్ని దూషించినప్పుడు వారిని బదులు దూషించడం, కీడుకు ప్రతి కీడు చేయాలని అనుకోవడం ఆత్మీయ పరిపక్వత కలిగినటువంటి వారు కలిగేటువంటి లక్షణం కాదు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనము ఒక మాట చదువుకుంటాం. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనసాక్షిని కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును. తప్పిదమునకే దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. మీరు ఇందుకోసమే పిలువబడ్డారని వాక్యములు మనం చూస్తున్నాం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికే తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన బాధ పెట్టిన వారిని బాధ పెట్టాలని చూడండి, యేసుక్రీస్తు ప్రభువును గెత్సెమనే తోటలో పట్టుకోవడానికి రోమా సైనికులు వచ్చారు. ఇస్కరియోతు యూదా ముద్దు పెట్టి ఆయనను అప్పగించేశాడు. అలాంటి సందర్భంలో ఆయనను పట్టుకుంటున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పేతురు డ్యూటీలో ఉన్నటువంటి రోమా సైనికుని యొక్క చెవి నరికేశాడు ఆయన కత్తి తీసుకుని. అలాంటి సందర్భంలో యేసు ప్రభు షమాస్, మంచి పని చేసావయ్యా పేతురు అని చెప్పని అన్నాడా? లేదండి. పేతురుని గద్దించి మలుక్కునేటువంటి ఆ సైనికుని యొక్క చెవిని ఆయన బాగు చేశాడు. ఆయన అప్పుడు అంటున్నాడు, ఆయన యేసు ప్రభు పలికిన మాట ఏంటో తెలుసా? నేను తండ్రికి ఆజ్ఞాపిస్తే ఆయన పన్నెండు సేనా వ్యూహాల సైన్యమును దూతలను పంపించగలడు. ఒక్క సేన వచ్చి ఇంచుమించుగా ఆరు వేల మంది దేవదూతలు, ఒక్క దేవదూత వచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని ఒకేసారి చంపేయగలదు. ఆయన తండ్రికి ఆజ్ఞాపిస్తే ఇంచుమించుగా డెబ్బై రెండు వేల మంది దేవదూతలను పంపించి ఆయన ఒకేసారి అందరినీ నాశనం చేయగలడు. కానీ ఆయన బాధ పెట్టబడి బాధ పెట్టక, ఆయన దూషింపబడి బదులు దూషింపక, చేసినటువంటి అవమానానికి తగినటువంటి ప్రతీకారాన్ని తీర్చుకోవాలని, బాధ పెట్టినందుకు ప్రతీకారాన్ని తీర్చుకోవాలన్నటువంటి ఆలోచన ఆయన కలిగి లేడు. బాధ పెట్టిన వారిని ఆయన క్షమించాడు. అందుకనే మనము సిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో మొదటి మాట, తండ్రి వీరేం చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించమని ప్రభు చెప్పాడు. ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికి పిలువబడినటువంటి మనము కీడుకు ప్రతి కీడు చేయకోకుండా, దూషణకు ప్రతి దూషణ చేయకోకుండా, ఆత్మీయ పరిపక్వత కలిగినటువంటి వారిగా, మేలు చేసేవారుగా, దీవించేవారుగా, క్షమించేవారుగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. మీరు ఎప్పుడైనా ఎలా ప్రవర్తించారా? మన పట్ల బాధ పెట్టినటువంటి వారిని చూసి మనం ఎప్పుడైనా నవ్వుకున్నామా మనం? ఎందుకంటే వాళ్ళ తెలియక మనల్ని దూషణ చేస్తున్నారు, వాళ్ళ తెలియక మనం బాధ పెడుతున్నారని మనం వారి కొరకు ప్రార్థన చేస్తున్నామా? మన స్నేహితులతో వ్యవహరించినట్లుగా మనలను బాధ పెట్టిన వారిని, మనలను దూషించిన వారి పట్ల మనం కూడా వారి పట్ల వ్యవహరించగలుగుతున్నామా? మనం ఇలా చేసినప్పుడు నిజమైన ఆత్మీయ పరిపక్వత కలిగిన వారిగా ఉండగలుగుతాం.
లేకపోతే మనల్ని బాధ పెట్టారు కాబట్టి, మనల్ని దూషించారు కాబట్టి, మనల్ని హేళన చేశారు కాబట్టి మనం కూడా ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నించే వారిగా ఉన్నట్లయితే ఇంకా మనం ఆత్మీయ పరిపక్వతలోనికి రాలేదు. కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉంది, మన ఆత్మీయ జీవితంలో ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికి ప్రభు మనల్ని పిలిచాడు, ఆయన ఎన్నుకున్నాడు. దేవుని ఆశీర్వాదాన్ని, నిజమైన శాశ్వతమైనటువంటి దీవెనను మనం పొందుకోవాలనంటే కీడుకు ప్రతి కీడు చేయకోకుండా, దూషణకు ప్రతి దూషణ చేయకోకుండా క్షమించేవారుగా ఉండాలి. మనం ఏ కొలత అయితే కొలుస్తామో, ఏ యొక్క తీర్పు అయితే తీరుస్తామో అదే తీర్పు, అదే కొలత మనకు కూడా తీర్చబడుతుంది. కాబట్టి జాగ్రత్త కలిగి ఉందాం, క్షమించడం అలవాటు చేసుకుందాం. ప్రభు మనకు నేర్పించినటువంటి పాఠం ఏంటనంటే, క్షమించండి, మీరు క్షమించబడతారు. మీ పట్ల అపరాధం చేసిన వారిని మీరు క్షమించినప్పుడు మాత్రమే మీరు చేసిన అపరాధములను కూడా మీ తండ్రి క్షమిస్తాడు. లేకపోతే మనం క్షమించకపోతే మన అపరాధములను కూడా తండ్రి క్షమించడని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభు మనల్ని ఎన్నుకున్నాడు. ఆత్మీయ పరిపక్వత కలిగినటువంటి వారిగా, మెచ్యూరిటీ మైండ్ కలిగినటువంటి వారిగా మనం కూడా క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సును మనం కూడా కలిగి ఉండి, ఆయన ఎలాగైతే తగ్గించుకున్నాడో, ఎలాగైతే ఆయన క్షమించారో, ఆయన ఎలాగైతే విధేయత తండ్రికి చూపించారో, మనం కూడా ప్రతి విషయంలో తగ్గించుకుని విధేయత చూపిస్తూ క్షమించేవారుగా మనల్ని బాధ పెట్టిన వారి కొరకు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని ప్రభు చెప్పాడు. అలా చేస్తూ ఆత్మీయ పరిపక్వత కలిగినటువంటి దేవుని బిడ్డలుగా, ఆత్మీయులుగా లోకానికి క్రీస్తు ప్రేమను, క్రీస్తు క్షమాపణను, క్రీస్తు యొక్క ప్రేమను లోకానికి ప్రకటించేవారుగా, చూపించేవారుగా ఉండాలని దేవుని సేవకునిగా ఈయన మాటలు తెలియజేస్తున్నాను. అలాంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని చిన్న ప్రార్థన చేద్దాం. మా కన్న తండ్రి, మా గొప్ప దేవ, మీకు స్తోత్రాలు. ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికి మీరు మమ్మల్ని పిలిచారు. ఏ పిలుపు ప్రకారం అయితే మేము పిలువబడ్డామో, ఎందుకోసమైతే మీరు మమ్మల్ని ఎన్నుకున్నారో, మా శత్రువుని సైతం కూడా ప్రేమించగలిగిన, క్షమించగలిగినటువంటి మనసును వాక్యం వింటున్న మాకు అందరికీ అనుగ్రహించి, కృప చూపించి, బలపరిచి, మేలు చేసి కాపాడి మీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.